2025వ సంవత్సరం 12వ నెల డిసెంబర్ నెల 7వ రాశి తులారాశి. ఈ తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. ఇంతవరకు 6 రాశులు చెప్పుకున్నాం. ఈ 6 రాశుల్లో కూడా ఏ రాశి కూడా బాగా ఉన్నది అన్నటువంటి తృప్తి నాకు కలగలే. ఇది 7వ రాశి తులారాశి. ఈ తులారాశికి వచ్చేప్పటికల్లా కుజుడు, రవి, బుధుడు, శుక్రుడు, శని, మరి 5 గ్రహాలు చాలా బాగా ఉన్నాయి. రవి బుధులు కలిసి ఒక రాశిలో ఉండటం కూడా విశేషం. కానీ బుధుడు వల్ల వ్యాపారం బాగుంటుంది, శుక్రుడు వల్ల వైవాహిక జీవితం, వివాహం కాని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి సంతానం కలగవచ్చు, వివాహం కాని వాళ్ళకి వివాహం అవటానికి అవకాశం ఉంది. కేతువు బాగున్నాడు, మంచి జ్ఞానం కలిగి ఉంటారు. మీరు జీవితంలో ఒక ఇల్లు, స్థలమో, పొలమో, ఏ బంగారమో ఏదో ఒకటి ఎప్పటి నుంచో జీవితంలో కొనాలి అని కొనుక్కోలేక డబ్బులు చాలక ఆగిపోయి ఉంటే ఇప్పుడు మాత్రం కొంటారు. ఒకవేళ అప్పు చేసి కొన్నా కూడా బాకీ తీర్చగలుగుతారు. ఏకాదశంలో కేతు ఉన్నాడు. మీరు అనుకున్న పని గట్టిగా సాధిస్తారు. మీకు అన్ని విధాలు కూడా చాలా బాగుంది. ఈ రాశిని గురించి చాలా మంచి కనపడుతుంది. అయితే ఈ రాశికి రాహువు, రవి ఈ 2 గ్రహాలు బాగాలేవు. ఈ రెండు కూడా పాపగ్రహాలు. రవికి అభిషేకం, రాహుకి పూజ, అభిషేకం చేయించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం జాతకం చూపించుకోండి. ఏమంటే ప్రతి వాళ్ళని జాతకం చూపించుకో అంటారు అంటే ఏం చెప్పాలి? డబ్బులు వస్తున్నాయండి. వచ్చిన డబ్బులు ఎక్కువ ఖర్చు అయినటువంటిది మనకు బాగా అవసరం వచ్చింది, ఎప్పుడు పడితే అప్పుడు కొనలేనటువంటిది. బాగా డబ్బులు ఉన్నప్పుడు ఏం చేయాలి? మంచి ఖరీదైన వస్తువు, అందులో విలువైన వస్తువు బంగారం కొనుక్కుంటాం, లేకపోతే ఇల్లు కొనుక్కుంటాం, స్థలం కొనుక్కుంటాం. ఈ బాగా ఎక్కువ డబ్బులు వచ్చినప్పుడు ఇంట్లో ఫ్యాన్సీ ఐటమ్స్, మంచాలు, స్టీలు సామాన్లు, టీవీలు, సోఫాలు ఇట్లాంటివి కొంటే మళ్ళీ అమ్మితే ఏమైనా డబ్బులు వస్తాయా? మీరు ఆ కొన్న దాంట్లో 100వ వంతు కూడా ఎవరు కొనరు. బంగారం కొనుక్కుంటే మీకు విలువే. కాదండి ఖాళీ స్థలం కొనుక్కున్నాం అనుకో, అదైనా విలువే. అట్లాంటి మంచి సమయం కనపడుతుంది. ఈ మంచి సమయంలో మంచిగా మీరు ఖర్చు పెట్టుకొని బాగుపడాలి అనే ఉద్దేశంతో మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండియా. ఇది గోచారం, 25 వంతులే జరిగేది. గ్రహచారం డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీకు బాగా లేదనుకో, ఈ చెప్పింది మొత్తం వృధా అవుతుంది. నేను చెప్పింది మంచి అంతా వృధా అయిపోతుంది. జాతకం మొత్తం రెండింటి మీదే నడుస్తుంది, గోచారం మీద, గ్రహచారం మీద. ప్రతి పని కూడా అంతే. బయలుదేరి వెళ్ళాలంటే రెండు కాళ్ళు కావాల్సిందే, ఏదైనా పని చేయాలంటే రెండు చేతులు కావాల్సిందే, ఏదైనా చూడాలంటే రెండు కళ్ళు కావాల్సిందే, గాలి పీల్చాలంటే రెండు ముక్కులు కావాల్సిందే, ఏదైనా సరైన మాట వినాలన్నా రెండు చెవులు కావాల్సిందే. ఇట్లా రెండు సంఖ్య మనకు బాగా ఉపయోగపడేది. కాబట్టి గోచారం, గ్రహచారం ఈ రెండు కూడా చాలా అవసరమైంది. ఇందులో రెండు కాళ్ళల్లో ఒక కాళ్ళు లేకపోతే పని చేస్తామా? ఒక కంటితో రెండు పక్కల చూడగలమా? లోపం లోపంగానే ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకించి నేను చెబుతుంది ఏమిటంటే, మీ బాగున్నటువంటి జాతకాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటే వెంటనే నేను చెప్పింది ఇప్పుడు వినగానే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. దాంట్లో ఏమైనా దోషాలుంటే పోగొట్టుకోండి. అది పూర్తిగా మీకు ఉపయోగపడుతుంది. అదే ఈ చెప్పింది అశ్రద్ధ చేశారనుకోండి, ఏముండదు, కాలుకి బొటన వేలుకి చిన్న దెబ్బ తగులుతుంది, గోరు కదులుతుంది, బాగా రక్తం పోతుంది, దానికి కట్టు కట్టలేదు, ఆ గోరు కూడా ఊడిపోతుంది, పెద్ద పుండు అవుతుంది, మట్టి తగులుతుంది, సెప్టిక్ అవుతుంది, 4 రోజులు పోతే వేలు తీసేయాలి, లేకపోతే క్యాన్సర్ అవుతుంది, కాలు కూడా తీసేయాలి. అదే వేలుకి దెబ్బ తగలగానే దాన్ని క్లీన్ చేయించి కట్టు కట్టించుకుంటే ఇంత పరిస్థితి వస్తుందా? రాదు. మీరు సహజంగా అది చూసేది. మేము జ్యోతిష్యం ద్వారా మీ గ్రహచారాన్ని బట్టి ఇట్లాంటి నష్టాలు పడతారనే ఉద్దేశంతో చెబుతాం కానీ మా స్వార్థంతో చెప్పేది కాదు. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.